ఒంటరి మహిళ మెడలో బంగారు చైన్ల చోరీలు, ద్విచక్ర వాహనాల చోరీలు, ఆలయాలు మరియు ఇళ్లలో చోరీలకు పాల్పడుతున్న ఐదుగురు అంతర్రాష్ట్ర జిల్లా దొంగల ముఠాను అరెస్టు చేసి వారిని రిమాండ్కు తరలించినట్లు చిత్తూరు జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు తెలిపారు. వారి నుంచి 35 లక్షల విలువ గల 316 గ్రాముల బంగారు ఆభరణాలు, 3 కిలోల 150 గ్రాముల వెండి వస్తువులు, 2 ద్విచక్ర వాహనాలు, ఒక టీవీ స్వాధీనం చేసుకున్నారని తెలిపారు. ముద్దాయిలు హేమచంద్ర, సురేష్, అలాగే షేక్ మస్తాన్ వీరిని అరెస్టు చేసినట్లు తెలిపారు. చిత్తూరు జిల్లాతో పాటుగా కడప, కావలి, కర్నూలు, బద్వేల్ మరియు ఇతర పోలీస్ స్టేషన్లలో కూడా వీరిపై పలు కేసులు ఉన్నాయని అన్నారు. ఫిర్యాదు అందిన 10 రోజులలో ముద్దాయిలను అరెస్ట్ చేసి 35 లక్షల విలువ గల సొత్తును స్వాధీనం చేసుకుని రిమాండ్కు తరలించారు పోలీసులు.
టెంపుల్ అది.
సురేష్ కొద్దిగా డౌన్ చేసి తీసుకో.
నమస్కారం. ఈరోజు చిత్తూరు జిల్లాలో పూతలపట్టులో నమోదైన ఒక కేసులో మొత్తం ఐదుగురు ముద్దాయిల్ని మనం అరెస్ట్ చేయడం జరిగింది. ఈ ఐదుగురు ముద్దాయిలు కూడా వివిధ జిల్లాలలో, మనం ఒక చిత్తూరు జిల్లా కాకుండా తిరుపతి, కడప, ప్రకాశం, గుంటూరు పలు జిల్లాల్లో కూడా వీళ్ళు అన్ని రకాల క్రైమ్స్ చేస్తుంటారు. వీళ్ళు చైన్ స్నాచింగ్స్ చేస్తుంటారు, ఏవైతే సరే లాక్స్ చేస్తున్నాయో ఆ హౌసెస్ బ్రేక్ చేస్తుంటారు, టూ వీలర్ అఫెన్సెస్ చేస్తుంటారు, ఇంట్లో ఉన్న టీవీలు అవి కూడా తీసుకొని వెళ్ళిపోతుంటారు, బంగారము, వెండి. ఇంతే కాక టెంపుల్స్ ఏవైనా ఉన్నా టెంపుల్స్ని కూడా వీళ్ళు రెక్కీ చేసి టెంపుల్స్లో ఉండే విలువైన వస్తువులు కూడా తీసుకెళ్ళడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్తే ఈ నెల 6వ తారీఖు మార్చిలో ఒక బైక్ మన పూతలపట్టు మండలంలో థెఫ్ట్ అయిందన్న సమాచారం మేరకు మనము ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ ఎంక్వైరీలో భాగంగా వివిధ సీసీ కెమెరాలు చుట్టుపక్కల ఎంక్వైరీస్ చేసుకుంటూ వెళ్తుంటే ఒక పర్సన్ని మనం ఐడెంటిఫై చేసాము. సో ఆ పర్సన్ ఎవరు, అతను ఎక్కడెక్కడ ఇన్వాల్వ్ అయి ఉన్నాడు, ఇలాంటి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తుంటే మనకి బయటకు తెలిసిన వివరాలు ఏంటంటే, ఇందులో A1 Hemachandra ఎవరైతే ఉన్నారో అతని మీద సుమారుగా 60 కేసులు ఉన్నాయి.
ఇతని మీద 20 వరకు నాన్ బెయిలబుల్ వారెంట్స్, అంటే అతన్ని అరెస్ట్ చేయమని వివిధ కోర్టులో ఇచ్చిన వారెంట్స్ కూడా పెండింగ్ ఉన్నాయి. A2 Suresh, ఇతని మీద 27 కేసులు ఉన్నాయి. ఇందులో మూడో ముద్ద అయిన A3 Sheikh Mastan, ఇతని మీద టోటల్గా 57 కేసులు ఉన్నాయి. అండ్ A4, A5 మీద ప్రీవియస్గా కేసెస్ లేవు, కానీ వీళ్ళంతా వీళ్ళు చేసే అఫెన్సెస్లో తోడ్పడుతున్నారు. అండ్ వాళ్ళు ఇచ్చిన ప్రాపర్టీని అమ్మి పెట్టడము, రిసీవర్స్గా యాక్ట్ చేయడం జరుగుతుంది. సో మొత్తంగా ఐదుగురు ముద్దాయిలను కూడా ఈ కేసులో మనం అరెస్ట్ చేశాము. వీరు ఇందులో ఎవరైతే A1 ఉన్నారో ఈ హేమచంద్ర మన దగ్గరే ఉన్న తవణంపల్లి మండలం, చిత్తూరు జిల్లాకు సంబంధించిన వ్యక్తి. A2 Kondaraju Suresh, CS Puram మండలం, ప్రకాశం జిల్లాకు సంబంధించిన వ్యక్తి. A3 Puttur town, Tirupati జిల్లాకు సంబంధించిన వ్యక్తి. A4 Varaprasad, ఇతను సత్యసాయి జిల్లా ఓడిసి మండలానికి సంబంధించిన వ్యక్తి. A5 Sanjay Kumar, ఇతను కూడా చిత్తూరు రూరల్ మండలానికి సంబంధించిన వ్యక్తి. సో వీళ్ళందరూ కూడా వేరు వేరు జిల్లాల నుంచి ఉండి వీళ్ళు చేసే అఫెన్సెస్ కూడా అన్ని జిల్లాలలో ఉన్నాయి. కడప, ఈవెన్ ప్రకాశం జిల్లా, కర్నూలు జిల్లా అండ్ బద్వేలు పోలీస్ స్టేషన్లో కూడా వీళ్ళ మీద మొత్తం కేసులు ఉన్నాయి. సో ఈ నెల 6వ తారీఖు జరిగిన ఈ కేసులు 10 రోజుల్లోనే మనం అందరి ముద్దాయిల్ని అరెస్ట్ చేసి టోటల్గా ప్రాపర్టీ 35 ల్యాక్స్ వరకు మనం రికవరీ చేయడం జరిగింది. ఇందులో 316 గ్రాములు బంగారు ఆభరణాలు, 3 కిలోల 150 గ్రాములు వెండి ఆభరణాలు, అలానే రెండు టూ వీలర్స్ని, ఒక టీవీని కూడా మనం రికవరీ చేయడం జరిగింది. Thank you.
Sir, వీళ్ళంతా
దేవరామరెడ్డి, శ్రీనివాసులు, తులసి.